హాయ్ అండి, మా ఇంటి ముందర ఒక కాకరకాయ చెట్టు మొలిసిందండి. ఆ చెట్టు తీగ తీగ అంతా చెట్ల మొత్తానికంతా అల్లకపోయింది. మేమేమి వేసింది కాదు ఆ చెట్టు. చూడండి, దానికి పూత వస్తుంది, కాయలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు చూస్తున్నాం మేము కాయలు. కాకరకాయ చెట్టు తెల్ల జిల్లేడు దగ్గర అదే దాని ఇష్టంగా అదే ఎట్లాగో మరి నాకైతే తెలియదు. మేము ఎప్పుడైనా చేసినప్పుడు అలా ఇసిరేసింటామేమో, దానివల్ల ఏమన్నా ఆ ఇత్తనము మొలకెత్తిందేమో ఫ్రెండ్స్. చూడండి కాయ, చూడండి ఎంత పెద్ద కాయ. మేము అసలు అయితే మందులు ఏం కొట్టలేదు, ఫ్రెష్గా ఉన్నాయి కాయలు కూడా. మా ఆయన కోస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఈ కాయలు ఇవాళ ఎట్లా తిరిగి అయినా సరే వంట చేసుకోవాలి. కాకరకాయ అంటే చాలా మంచిది. చూడండి ఎంత బాగుందో. నేనైతే బాగా ఇష్టంగా తింటాను మా ఇంట్లో. కాకరకాయ ముద్దగా నూనె వంకాయ టైప్లో పెట్టాలి అని అనుకోండి ఫ్రెండ్స్. ఎన్ని కాయలు ఉన్నాయి అనేది ఇప్పుడు అన్నీ చెక్ చేస్తాం. చెట్టు మొత్తానికి కూడా ఎన్ని కాయలు అనేది ఇప్పుడు చెక్ చేయాలి. అది ఆకులు కాడ ఉన్నాయి, అర్థం కావటం లేదు. పచ్చగా ఉన్న దానివల్ల అర్థం కావట్లేదు. చూడండి, ఇది కొద్దిగా మాగింది, అయినా సరే దాన్ని కూడా వదలకూడదు, తీద్దాం. కొద్దిగా మాగింది అది. ఇంకా చాలా కాయలు ఉన్నాయి చూడండి. అదే పడిన చెట్టు చాలా ఎక్కువగా కాస్తాయి అనేది ఇలాంటివి ఏమో, మేము కూడా అదే అర్థమవుతుంది. దాని ఇష్టంగా అదే పడిన చెట్టు మాత్రం కాయలు చాలా బాగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. మన ఇంట్లో మనము ఆరోగ్యంగా ఆర్గానిక్ పద్ధతిలో చేసుకొని తినేది చాలా బాగుంటుందని నాకు ఎప్పుడెప్పుడో తెలుస్తుంది. చూడండి, మా ఇంటి వెనకల కూడా కొద్దిగా గార్డెన్ లాగా ఉంది కదా, దాంట్లో కూడా కొద్దిగా కాకరకాయలు, నాకు ఎక్కువ కాకరకాయలే కాస్తాయండి. అది ఏంటో ఏమో అర్థమే కాదు. నేను ఎక్కడుంటే అక్కడ కాకరకాయ చెట్లు మొలుస్తాయి. నేను ఎక్కువ తినడం కూడా అలాగే తింటానులేండి. నాకు చాలా బాగా ఇష్టము కాకరకాయ. ముద్దగా చేస్తాను, ఏంపుడు చేసుకుంటాను, అన్నీ బాగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎన్ని కాయలు అనేది. అది అక్కడే ఒక 4 కాయల వరకు ఉన్నాయి. 4 మళ్ళీ వచ్చి 4-5 పిందులు కూడా ఉన్నాయి. అంటే చిన్న చిన్నవి సైజ్ చిన్నవి ఉన్నాయి. అవి ఇంకొకసారికి ఉపయోగపడతాయని అవి వదలడం జరిగింది. కొన్ని మాత్రమే పీకున్నాము. అది చూడండి, ఈ సెటప్ బాక్స్ కానించి ఆ పై వరకు, ఆ పోల్ వరకు అల్లుకొని పోతూ ఉండదు. అది ఎంత దూరం పోతుందో చూద్దాం. మేము అదే ఎతుకుతున్నాం కాయలు ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని. అవి మాకు కనిపిస్తే కదా, కనిపించక మేము చెక్ చేస్తున్నాము. చూడండి, ఆ రేకులు ఉన్నాయి కదా, రేకులు పైగుండా కూడా తీగ వెళ్ళిపోయింది. ఎంతవరకు వస్తుందో రానివ్వండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇది మల్లి చెట్టు కూడా వెళ్తుంది. చూడండి, ఆకుల కింద ఆకుల కింద కాయలన్నీ మొలిచినాయి. కానీ మాకు అర్థం కావట్లేదు, ఎంత చేసినా ఆ కాయలు మాకు దొరకట్లేదు. కానీ ఉన్నట్టు అనిపిస్తున్నాయి, దొరకట్లేదు. గో ఫ్రెండ్స్, ఇలా అయితే కర్రీ చేశాను. ఈ కర్రీలో నేను బెల్లం ముక్క కానీ ఏం వేయనండి. అలాగే నేను ముద్దగా మనం నూనె వంకాయకి మసాలా అయితే వేసుకుంటామో సేమ్ అదే మెత్తడు వేసుకొని నేను కమ్మగా టేస్టీగా కర్రీ అయితే చేశానండి. కాకరకాయ పులుసు, కొద్దిగా అన్నం కూడా రైస్ చేశాను చూడండి. అదండి ఇవాళ అయితే మా ఇంట్లో వంట. ఓకే ఫ్రెండ్స్, కమ్మగా గమగుమలాడుతుంది, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇది ఎలా చేసేది అనేది ఒకరోజు వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్య నేను వీడియోస్ పెట్టట్లేదు, నాకు హెల్త్ బాగాలేదు, దానివల్ల నేను పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends. ఇప్పుడైతే నేను అన్నం తినబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో నేను బెల్లం ముక్క కానీ ఏం వేయనండి. చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ చేదైతే ఉండదు. ఎలా చేసేది అనేది ఒకసారి తప్పకుండా నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తినబోతున్నాను అన్నము. చాలా టేస్ట్గా కూడా స్మెల్ వస్తుంది. సూపర్ అంటే సూపర్. Okay friends, bye.